అమ్మా, నాన్న ఎక్కడున్నారు?
భయపడకు, నేనున్నాను. మనం వెళ్దాం.
Hi friends, thank you so much. మీ అందరి సపోర్ట్ వల్లే ఈరోజు మన ఛానల్ 100K reach అయింది. ఇది నాకు చాలా స్పెషల్ మూమెంట్ అండ్ అందరికీ హార్ట్ఫుల్ thanks. కొంతమంది నాకు మెసేజ్ చేశారు, మీరు యూట్యూబ్ షార్ట్ వీడియోస్ ఎలా చేస్తారు అని. అందుకే మీకోసం ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోలో నేను AI use చేసి యూట్యూబ్ షార్ట్ వీడియోస్ ఎలా క్రియేట్ చేస్తానో మీకు స్టెప్ బై స్టెప్ కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి. అలాగే మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్ లో అడగండి.
సో ముందుగా మనం Gemini app open చేసుకున్నాం. ఓపెన్ చేసుకున్న తర్వాత కొత్త చాట్ ఓపెన్ చేసుకున్నాం. కొత్త చాట్లో నేను ఎలా టైప్ చేశానో అలా టైప్ చేయండి. నాకు ఒక క్యారెక్టర్ ఇమేజ్ ప్రాంప్ట్ కావాలి, అది ఎలా ఉండాలి అంటే చూడటానికి మస్కులర్ బాడీ అండ్ ఫేస్ వచ్చేసి ఏప్ లాగా రియలిస్టిక్గా ఉండాలి అని నేను ఎంటర్ కొట్టేస్తాను. ఇక్కడ ఏం చేయండి అంటే ప్రో ఉండేటట్టు చూసుకోండి. ఫాస్ట్ ఉందనుకోండి అది సరిగా రాదు, ప్రోలో పెట్టుకోండి ఎప్పుడైనా. సో నేను కొట్టిన తర్వాత ఇది కాసేపు లోడ్ అవుతుంది. లోడ్ అవి మనకు ఒక ఇమేజ్ ప్రాంప్ట్ ఇస్తుంది అనమాట. మనకి ఏం చెప్పినాం, మస్కులర్ బాడీ ఉండాలి, ఫేస్ వచ్చేసి ఏప్ లాగా ఉండాలి, మళ్ళీ రియలిస్టిక్గా ఉండాలి అని చెప్పాం కదా. సో అలానే మనకు ఒక ప్రాంప్ట్ ఇస్తుంది. అది చూడండి వచ్చింది. ఇప్పుడు మనకి 1 M 2 3 2 3 styles ఇచ్చింది. ఆ మూడు స్టైల్స్లో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే నోట్ ప్యాడ్లో ఆల్రెడీ నేను ఒక ప్రాంప్ట్ సేవ్ చేసుకున్నా క్యారెక్టర్ది. సో ఇప్పుడు నేను అది కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసి నేను 9:16లో చేద్దాం అనుకుంటున్నా కాబట్టి అది మెన్షన్ చేసా లాస్ట్కి. మీరు కూడా అలానే మెన్షన్ చేయండి. సో ఇప్పుడు లోడ్ అవుతుంది. వెయిట్.
చూడండి, నేను అక్కడ మెన్షన్ చేశాను 9:16, అది మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. ఇది is there anything అని పడింది కదా. మళ్ళీ మనం ఏం చేద్దామంటే ఎడిట్ ప్రాంప్ట్ మీద క్లిక్ చేద్దాం. చేసిన తర్వాత మళ్ళీ కొడదాం, మళ్ళీ ఎంటర్ కొట్టేస్తాం. అప్పుడప్పుడు అలా వస్తుంది, మీరేం టెన్షన్ పడకండి, అది నార్మల్గా వచ్చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ లోడ్ అవుతుంది కదా. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. రియలిస్టికా, 3Dయా, కార్టూనా, మీకు 2Dయా, ఎలా అంటే అలా. అది మాత్రం కంపల్సరీ మెన్షన్ చేయండి ప్రాంప్ట్లో మీరు చెప్పేటప్పుడే ఇవ్వండి. అలాగే ఇప్పుడు చూడండి, చూడండి నాకు ఎంత బాగా వచ్చిందో. ఈ క్యారెక్టర్ని ఇప్పుడు నేను సేవ్ చేసుకుంటా. సేవ్ చేసుకొని దీనికి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, నాకు ఈ ఇమేజ్లో ఉన్న ఏ క్యారెక్టర్ని యూజ్ చేసి ఒక ఎమోషనల్ స్టోరీ ఇవ్వు అని ఎంటర్ చేశాను. సో ఇప్పుడు చూద్దాం స్టోరీ ఎలా వస్తుందో. ఏం లేదు, ఇది ఈజీ ఫార్మాట్. మీరు ఒకసారి ఫుల్గా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇన్ డీటెయిల్గా చెప్పేశాను, అర్థమైపోతుంది. సో ఇప్పుడు మనకు ఒక స్టోరీ వచ్చింది. ఏమని వచ్చింది? చివరి రక్షకుడు అంటే the last Guardian అని ఒక స్క్రిప్ట్ ఇచ్చింది. సో ఇదంతా మీరు ఒకసారి చెక్ చేయండి, ఎలా ఉంది స్టోరీ, మీకు ఓకేనా కాదా అని చదువుకోండి. చదువుకున్న తర్వాతకి నేనేం చేస్తున్నా అంటే, నేను మీకోసం డైరెక్ట్గా చేస్తున్నా కాబట్టి నేను అంతా ఏం చదువుతలేను. సో మీరు మాత్రం చదువుకోండి. చదివిన తర్వాత ఈ స్టోరీని సీన్స్లా కన్వర్ట్ చేసి ఇవ్వు అని ఎంటర్ అని చెప్తున్నాను. Minimum 8 seconds, minimum 8 scenes ఉండాలి. సో ఇప్పుడు చూద్దాం 8 సీన్స్లో ఈ స్టోరీని అడ్జస్ట్ చేసి ఎలా ఇస్తుందో సీన్స్ వైజ్గా చూద్దాం.
సో లోడ్ అవుతుంది. ఇది మాత్రం మీరు ప్రో అనే చూసుకోండి, అది కంపల్సరీ. సో వచ్చింది, టైటిల్ ఇచ్చింది, సీన్ 1 ఇచ్చింది, సీన్ 2 ఇచ్చింది, సీన్ 3 ఇచ్చింది, సీన్ 4 కూడా ఇచ్చింది, scene 5, scene 6 and 7 and last one 8. ఇప్పుడు మనకు అన్ని సీన్స్ వచ్చినాయి. సో మనకి ఇప్పుడు ఏం కావాలంటే ప్రతి సీన్ మనకు కన్సిస్టెంట్గా ఉండాలి కదా. ఆ కన్సిస్టెంట్ చూడండి, సీన్ ప్రతి సీన్లో లొకేషన్ అయినా అది మెన్షన్ చేసి ఉంది. సో అది ఇంపార్టెంట్. లొకేషన్ విజువల్ అనేది కంపల్సరీ ఉండాలి. ఆడియో కూడా మన ఇష్టం అనమాట, డైలాగ్స్ కావాలా ఏదైనా. సో ఇప్పుడు నాకు ప్రతి సీన్లో లొకేషన్, సారీ కింద location comma visual comma camera motion comma dialogues comma image prompt. So image prompt మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి సీన్ కన్సిస్టెంట్గా రావడానికి ఇమేజ్ ప్రాంప్ట్ ఉండాలి. అలానే వీడియో ప్రాంప్ట్ కూడా తీసుకున్నాం, video prompt comma image prompt. So ఈ ఫార్మాట్లో మనకు కావాలి కదా, అందుకే ఇలా ఉండే లైవ్ అని అడిగాను. ప్రతి సీన్ ఇలా ఉంటుంది వస్తుంది అనమాట. ప్రతి సీన్లో location, visual, camera motion, dialogues, video prompt, image prompt ఇవన్నీ మెన్షన్ చేసి ఇస్తుంది. ఇలా ఉంటే మీకు క్లియర్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మన స్టోరీకి ప్రతి సీన్కి మనం అడిగిన ఫార్మాట్లో ఇచ్చింది. ఒకసారి చూద్దాం. చూడండి, location, visual, camera motion, dialogue, image prompt and video prompt అన్నీ వచ్చేసినాయి కదా. సో ఇది చాలా సింపుల్, కొంచెం పేషెన్స్తో చేస్తే ఈ రిజల్ట్ మాత్రం సూపర్ వస్తుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనకి ఇమేజ్ ప్రాంప్ట్ కావాలి. మనం ఏం చేద్దాం, ఇమేజెస్ జనరేట్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం అన్ని సీన్స్ని కాపీ చేసుకొని ఈ అన్ని సీన్స్ని తీసుకొని మనం నోట్ ప్యాడ్లో పెట్టుకుందాం. సో వీడియోని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నా. First scene image prompt copy చేసుకొని కొత్త చాట్ ఓపెన్ చేసి అందులో పేస్ట్ చేసి create image in 9:16 vertical అని మెన్షన్ చేసి ఎంటర్ కొట్టేస్తున్నాను. ఇప్పుడు చూద్దాం ఎలా వస్తుంది ఇమేజ్.
సో కాసేపు లోడ్ అవుతుంది, లోడ్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. కానీ అవుట్పుట్ మాత్రం అదిరిపోద్ది. చూడండి ఫస్ట్ సీన్ ఎలా వచ్చిందో. ఫస్ట్ సీన్ ఏంటంటే మంటలు మంటలు వస్తుండా అండి. సో ఇప్పుడు next second scene image prompt copy చేసుకుందాం. సేమ్ అలానే కాపీ చేసుకొని సేమ్ ఇక్కడ పేస్ట్ చేసి create image in 9:16 vertical, అది మాత్రం కంపల్సరీ ఇవ్వండి, 9:16 అని మెన్షన్ చేయండి. సో ఇప్పుడు నేను ఫస్ట్ సీన్ కంటిన్యూటీ కోసం ఫస్ట్ సీన్ కాపీ చేసుకొని దాన్ని ఇందులో పేస్ట్ చేస్తున్నాను. రెఫరెన్స్ ఇమేజ్ లాగా ఇచ్చాను. రెఫరెన్స్ ఇమేజ్ ఇచ్చాక తర్వాత దాన్ని ఎంటర్ కొట్టాను. ఇప్పుడు చూద్దాం సెకండ్ సీన్ ఇమేజ్ ఎలా వస్తుంది. సో ఇందులో మనకి చూస్తే full body shot of massive muscular మా ఏప్ క్యారెక్టర్ ఉంది కాబట్టి ఇప్పుడు ఇందులో ఈ సీన్లో ఎలా వస్తుందో చూద్దాం. So second scene image generate అయింది. చూడండి ఎంత రియలిస్టిక్గా ఉందో. సో మనం మీకు కావాలంటే మీరు మెన్షన్ చేసుకోండి మీకు కావాల్సిన డీటెయిల్స్ మీ క్యారెక్టర్లో. So next image third scene image copy చేసుకున్నాను. నేనేముందా ఆల్రెడీ చిన్నపిల్లలు వస్తాయి, చిన్నపిల్లలతోటి వీడియోస్ జనరేట్ కావు. సో మీరు ఏం చేయండి అంటే 18+ ఉండేటట్టు చూసుకోండి ఏజ్ ఏ క్యారెక్టర్ అయినా. Create image 9:16 vertical. So same మళ్ళీ ఇచ్చాను. థర్డ్ సీన్ కూడా అలానే జనరేట్ చేశాను. చూద్దాం ఇప్పుడు. సో లోడ్ అయింది, చూడండి అంత రియలిస్టిక్గా వచ్చింది. సో ఇప్పుడు అతను బాధపడుతున్నాడు కదా, అలానే next fourth scene image prompt కూడా కాపీ చేసుకున్నాను, పేస్ట్ చేస్తున్నాను. Create image 9:16 vertical enter చేశాను. ఎంటర్ చేసి చూద్దాము ఫోర్త్ సీన్ కూడా. ఇలానే రిమైనింగ్ సీన్స్ అన్నీ జనరేట్ చేసుకోండి. నేను అన్ని సీన్స్ జనరేట్ చేసి చూపిస్తాను, ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం కావడం కోసం ఇవన్నీ జనరేట్ చేస్తున్నాను. సో ఇందులో క్యారెక్టర్ కన్సిస్టెన్సీ మిస్ అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే మళ్ళీ అది కాపీ చేసుకుందాం. ఎడిట్లో పెట్టి కాపీ చేసేసి అప్డేట్ కొట్టి క్యాన్సిల్ స్టాప్ చేద్దాం. స్టాప్ చేసి మళ్ళీ ఇందులోకి వచ్చిన తర్వాత దాన్ని కాపీ చేద్దాం. క్యారెక్టర్ కన్సిస్టెన్సీ మిస్ అయింది కదా, సో అందుకే నేను చెప్తున్నాను క్యారెక్టర్ కన్సిస్టెన్సీ మిస్ అవ్వకూడదంటే ప్రీవియస్ జనరేట్ చేసిన సీన్స్ ఇమేజెస్ని ఏం చేద్దాం, కాపీ చేసి ఇందులో పేస్ట్ చేయాలి. ఆ రెఫరెన్స్ ఇమేజెస్ ఇస్తే ఏమవుతుందంటే ఈజీగా మనకు కన్సిస్టెన్సీ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. సో ఫోర్త్ సీన్ చూద్దాం. ఫోర్త్ సీన్లో రెఫరెన్స్ ఇమేజెస్ ఇచ్చాను 2, వాళ్ళిద్దరూ ఉన్నారు కాబట్టి అందులో చూడండి ఇప్పుడు కూడా మిస్ అయింది. సో మళ్ళీ ఒకసారి అక్కడ కొన్ని చిన్న చేంజెస్ ఉన్నాయి, అవి చేసేసి మళ్ళీ రీఎంటర్ కొట్టాను. చూద్దాం ఇప్పుడు ఎలా వస్తుందో. నేను ఇది క్రాప్ చేసి కూడా పెట్టొచ్చు, కానీ మీకు కూడా అలాంటి డౌట్ వస్తే మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది కదా, అందుకే ఒకసారి చూపించేస్తున్నాను మొత్తం, నాకు ఎలా వస్తే అలా చూపిస్తున్నాను. సో చూడండి ఎంత కన్సిస్టెంట్గా వచ్చిందో థర్డ్ టైం మనం ఎంటర్ చేసినప్పుడు. సో అలానే వస్తుంది, మీరు ఏం టెన్షన్ పడకండి కన్సిస్టెన్సీ మిస్ అయిందని. 1-2 టైమ్స్ ట్రై చేయండి రాకపోతే. ఇప్పుడు ఫిఫ్త్ సీన్ కాపీ చేసుకున్నాను. ఆ స్మాల్ అని ఉంది కదా, అక్కడ మళ్ళీ అతని ఏజ్ మెన్షన్ చేస్తున్నాను, 25 years old man అని. సో మళ్ళీ క్రియేట్ ఇమేజ్ 9:16 వర్టికల్ ఇచ్చాను. సో అది కాపీ చేసుకున్నాను, కాపీ చేసి ఇందులో మళ్ళీ పేస్ట్ చేశాను, పేస్ట్ చేసి ఎంటర్ కొట్టేస్తున్నాను. సో ఇంకో సీన్ కూడా కాపీ చేసి పెట్టుకున్నాం, సిక్స్త్ సీన్. సో ఇంకొంచెం ఫాస్ట్ చేశాను, ఇంకొంచెం ఫాస్ట్ చేసిన తర్వాత చూద్దాం. ఇప్పుడు మళ్ళీ ఇంకో సీన్ ఇచ్చాను, సెవెంత్ సీన్. ఏం కట్స్ ఏం లేవు, కాకపోతే సీన్స్ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నాను, డిలే అవుతుందని అంతే. మిస్ అవ్వకుండా చూడండి మొత్తం. సో ఇంకోటి జనరేట్ చేస్తున్నాను కదా, చూద్దాం. చూడండి ఎలా వచ్చిందో, క్లోజ్అప్ షాట్ కదా, ఎంత డీటెయిల్గా వచ్చిందో చూడండి. సో ఇంకో ప్రాంప్ట్ కాపీ చేస్తున్నాను, అది కూడా పేస్ట్ చేసి లాస్ట్లో క్రియేట్ ఇమేజ్ 9:16 వర్టికల్ అని ఇచ్చాను. సో ఎంటర్ చేసి దాన్ని కాపీ చేసుకొని రెఫరెన్స్ ఇమేజ్ లాగా ఇచ్చేసాను. సో చూద్దాం ఇంకొక ఇమేజ్ కూడా ఎలా వస్తుందో. ఇలానే ప్రతి సీన్ చేయండి. నేను ఒకటే సీన్ కాపీ చేసి, ఒకటే సీన్ అంటే I mean ఒక్క సీన్ చూపించి మిగతా సీన్స్ అన్ని ఇలా చేయమని చెప్పేవాడిని, కానీ మీకు కొంచెం ఫుల్ డీటెయిల్గా పెడితే క్లియర్గా అర్థమవుతుంది. అర్థం కాని వాళ్ళకి, అర్థమయ్యే వాళ్ళకి ఏం కాదు, కానీ అర్థం కాని వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండాలని ట్రై చేస్తున్నాను. సో ఏజ్ మెన్షన్ చేయలేదు కదా, అందుకే అది అలా వచ్చింది. చైల్డ్ అని ఉంది కదా, అందుకే అట్లా వచ్చింది. ఇప్పుడు మ్యాన్ అని పెట్టిన కదా, చూడండి ఎలా వస్తుందో. అవి చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ చూసుకోండి. ఏమన్నా ఒకవేళ ఇలా వచ్చింది కన్సిస్టెన్సీ లేదని టెన్షన్ ఏం పడకండి. సో ప్రాంప్ట్ని క్లియర్గా చూసేస్తే అర్థమైపోతుంది మనకి.
చూడండి ఎంత రియలిస్టిక్ అండ్ సినిమాటిక్ వచ్చిందో. అలా నెక్స్ట్ ప్రాంప్ట్ కూడా లాస్ట్ ప్రాంప్ట్ ఇది. సో ఇది జనరేట్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం మీకు నెక్స్ట్ వీడియోస్ ఎలా జనరేట్ చేయాలో కూడా చూపిస్తాం. సో ఇది రెఫరెన్స్ ఇమేజ్గా ఇచ్చేసాను. క్రియేట్ ఇమేజ్ 9:16 వర్టికల్ అని పెట్టాను. సో చూద్దాం లాస్ట్ సీన్ ఎలా వస్తుందో. లాస్ట్ సీన్ చూడండి జనరేట్ అవుతుంది, లోడ్ అవుతుంది. ఈ గ్యాప్లో నేనేం చేస్తున్నానంటే రిమైనింగ్ స్టార్టింగ్ ఇమేజెస్ అన్ని డౌన్లోడ్ చేసుకుంటున్నాను, మళ్ళీ లేట్ అవ్వకుండా. సో చూడండి లాస్ట్ సీన్ ఎంత ఈవినింగ్ షాట్ వచ్చింది. సో ఈ ఇమేజెస్ అన్ని కాపీ చేసుకున్నాను, సేవ్ చేసుకుంటున్నాను. సేవ్ చేసుకొని అన్నీ సేవ్ చేసేస్తున్నాను. మీరేం చేయండి అంటే జనరేట్ చేసినప్పుడే సేవ్ చేసేసుకోండి, టైం సేవ్ అవుతుంది. లేదు అన్ని జనరేట్ చేశాక కన్సిస్టెంట్గా జనరేట్ సేవ్ చేసుకుంటామన్నా కూడా అది మీ ఇష్టం, కానీ కొంచెం టైం సేవింగ్ కోసం చెప్తున్నాను. సో లాస్ట్ ఇమేజ్ కూడా సేవ్ చేసుకున్నాను, సేవ్ అయిపోయింది. నెక్స్ట్ చూద్దాం వచ్చినాయి ఆల్రెడీ. మనకు 8 సీన్స్ కదా, 8 వచ్చేసినాయి. 1 2 3 4 5 6 7 8. ఓకే, నెక్స్ట్ flow.inలోకి వెళ్ళండి. flow.com మీకు మళ్ళీ చూపిస్తున్నాను. flow.com అని కొట్టండి. కాదు, ఒక నిమిషం. flow.com search చేయండి. సారీ, flow.google అని కొట్టండి, అది వస్తుంది. ఇది వచ్చిన తర్వాత ఈ అకౌంట్లో సైన్ అప్ అవ్వండి. సైన్ అప్ అయిన తర్వాత క్రెడిట్స్ ఉంటాయి. సో మనం ఏం చేద్దామంటే టెక్స్ట్ టు వీడియో ఉంది కదా, దాన్ని ఫ్రేమ్ టు వీడియో పెట్టుకుందాం. ఫ్రేమ్ టు వీడియో పెట్టుకుని ఫస్ట్ సీన్ ఇమేజ్ని ఫస్ట్ ఫ్రేమ్లో అప్లోడ్ చేద్దాం. దీన్ని మనం బట్టి నేను పోర్ట్రేట్లో కాబట్టి దాని రేషియో చేంజ్ చేశాను. సో ఫస్ట్ ఇమేజ్ ఇచ్చేసాను. దీనికి వీడియో ప్రాంప్ట్ ఉంది కదా మనకు, విజువల్, కెమెరా మోషన్, డైలాగ్, ఇవి మూడు ఉన్నవి కదా, అవి మూడు కాపీ చేసుకో, లేదా వీడియో ప్రాంప్ట్ను కాపీ చేసుకున్నా పర్లేదు. Video prompt plus with dialogue, డైలాగ్లోనే ఉంటాయి కదా సౌండ్స్, అవి మిక్స్ అవి ఇది ఇవ్వండి. సో ఇప్పుడు డైలాగ్ పే చేశాను. ఓన్లీ వన్ జనరేట్ చేయనివ్వండి, ఎందుకంటే ఒక జనరేషన్కి 20 క్రెడిట్స్ వెళ్తాయి. సో మనం ఏం చేయాలంటే Vivo 3.1 fast పెట్టుకొని కొట్టండి. నెక్స్ట్ సీన్ కూడా ఎట్ ఏ టైం అన్ని సీన్స్ మనం పెట్టచ్చు అనమాట. ఒకే సీన్ లోడ్ అయిన తర్వాత ఒక సీన్ జనరేట్ అయిన తర్వాత ఇవ్వాల్సిన రూల్ ఏం లేదు. ఎట్ ఏ టైం అన్ని సీన్స్ ఇచ్చేసేయచ్చు ఒకటేసారి. సో ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుంది అనమాట.
పాజ్ చేస్తే చూడండి, ఒకవేళ మీకు ఫాస్ట్ అనిపిస్తే. ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, ఇందులో కూడా మెన్షన్ చేయండి. కానీ మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ మీరు స్టోరీ జనరేట్ చేసేటప్పుడే ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి, చిన్నపిల్లలు ఉండకూడదు అని. సో అప్పుడు మీకు ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఏమి ఉండవు. చూడండి ఫస్ట్ సీన్ ఎలా వచ్చిందో. నేను ఆడియో మ్యూట్ చేశాను, సో అందుకని మీకు ఆడియో వినిపిస్తలేదు. నేను చూడండి ఫస్ట్ సీన్, సెకండ్ సీన్ ఇలా డౌన్లోడ్ చేసుకోండి. మీరు కావాలంటే అప్స్కేల్ 1080లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, 720లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. 720 చేసుకుంటే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అయిపోతుంది. 1080లో చేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం ఒక 30 సెకండ్స్ 40 సెకండ్స్ డిలే అవుతుంది అంతే, కానీ డౌన్లోడ్ అవుతుంది 1 మినిట్ లోపు. సో ఇలా ప్రతి సీన్కి dialogues, video motion, camera motion ఇస్తే ఏమవుతుందంటే చూడండి slow zoom in, slow zoom out అలాంటి యాక్షన్స్ వస్తాయి అన్నమాట సినిమాటిక్లో. మీరు కెమెరా మూమెంట్ ఇవ్వకపోతే ఏమవుతుందంటే అది డైరెక్ట్గా స్టాటిక్గా ఉంటుంది, సో అంత ఇంట్రెస్టింగ్ అనిపించదు. మీరు ఏం చేయండి అంటే కెమెరా మోషన్ కంపల్సరీ మెన్షన్ చేయండి. నేను మీకు రెఫరెన్స్ చూపించడానికి ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నా. సో ఇందులో కూడా మెన్షన్ చేశాను 25 years old కానీ. చూడండి ప్రతి సీన్ ఎలా వస్తుందో, ఇంత న్యాచురల్గా వచ్చిందో చూడండి, అది డైలాగ్ కానీ అతను కానీ. సో ఇలా ప్రతి సీను జనరేట్ చేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్. ఎట్ ఏ టైం అన్ని సీన్స్ ఇవ్వండి, అదే మీకు ఈ టైం సేవింగ్ అవుతుంది. లేదంటే 1 by 1 అంటే చాలా టైం పడుతుంది. సో ఈ సీన్స్ జనరేట్ చేస్తున్నాము. సెవెంత్ సీన్ కూడా జనరేట్ చేస్తున్నాము. డైలాగ్స్ మాత్రం మీరు మాడిఫై చేసుకోండి. ఒకవేళ మీకు కంఫర్ట్గా డైలాగ్స్ లేవని అనిపిస్తే మీకు నచ్చినట్టుగా డైలాగ్స్ చేసుకోండి, పెట్టుకోండి. చూడండి ఎంత రియలిస్టిక్గా వచ్చిందో. సో నేను అన్నీ సేవ్ చేసుకుంటున్నాను. సో లాస్ట్ సీన్ ఇస్తున్నాను, చూద్దాం. చూడండి కెమెరా మూమెంట్ ఇవ్వడం వల్ల ఎంత స్మూత్గా వచ్చిందో. సో లాస్ట్ సీన్ కూడా జనరేట్ అవుతుంది.
ఈ ఫ్లో అనేది క్రెడిట్ బేస్డ్ అండి. ప్రతి అకౌంట్కి 1000 క్రెడిట్స్ వస్తాయి. సో రీసెంట్గా అంటే జియో వాళ్ళు పెట్టిన ఆఫర్ ఏంటంటే 18 months free, every month 1000 credits వస్తాయి కదా. సో మనం వాటిని యూజ్ చేసుకొని వీడియోస్ జనరేట్ చేసుకోవచ్చు. ఫుల్ హెచ్డీలో వస్తుంది అనమాట క్లారిటీ. సో ఇప్పుడు వీడియోస్ జనరేట్ చేసాం కదా. సో మెయిన్ ఏంటంటే ఈ కాన్సెప్ట్కి మనకి ఒక థంబ్నెయిల్ కావాలి కదా. సో అది కూడా ఎలా జనరేట్ చేయాలో చూపిస్తున్నా. ఈ కాన్సెప్ట్కి నాకు ఒక వర్టికల్ థంబ్నెయిల్ ప్రాంప్ట్ కావాలి, అది 8K రెజల్యూషన్తో ఉండాలి. సో చూద్దాం ప్రాంప్ట్ ఎలా ఇస్తుందో. సో చూడండి ప్రాంప్ట్ కూడా ఇచ్చేసింది. సో ఆప్షన్ 1, ఆప్షన్ 2, మీకు ఆప్షన్ చూస్ చేసుకుంటే ఆప్షన్ తీసుకోండి, లేదంటే లేదు. సో నేను ఆప్షన్ 1 చూస్ చేసుకున్నాను. దాన్ని ఏం చేస్తున్నానంటే ఇంతకుముందు మనం ఇమేజెస్ జనరేట్ చేసిన దగ్గరికి వెళ్ళి అందులో పేస్ట్ చేసి ఇస్తున్నాను. సో ఇప్పుడు ఆ థంబ్నెయిల్ ఏంటంటే టైటిల్ ఏం లేదు. సో నాకు టైటిల్ కూడా ఉండాలి, ప్లస్ సీన్స్ అనేది థంబ్నెయిల్ చూడగానే ఏమేమి యాక్షన్ సీన్స్ జరుగుతున్నాయో తెలియాలి కాబట్టి నేను 1 2 ఫేడెడ్ సీన్స్ ఉండేలా ఇవ్వమని చెప్పాను అనమాట. సో ఇలా వచ్చింది ఫస్ట్ది, టెక్స్ట్ టైటిల్ ఏం లేదు అలా వచ్చింది కదా. సో ఇప్పుడు చూద్దాం, సీన్స్ ఉండేలా ఇవ్వమని చెప్పాను, అలా ఇస్తుంది చూద్దాం. టైటిల్లో నేను ఇంగ్లీష్లో ఉంటే తెలుగులో పెట్టాను. సో మళ్ళీ అందులోకి వెళ్ళి కాపీ చేసి పేస్ట్ చేసి సో ఇది లోడ్ అవుతుంది. అది అందుకే డిస్టర్బెన్స్ ఉంటుందని ఈ ప్రాబ్లం ఉంటుంది ప్రతి దాంట్లో. సో స్మాల్ ఇండియన్ బాయ్ అనే ఉంది మళ్ళీ. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్మాల్ బాయ్ వస్తాడు, ఈ ప్రాబ్లం ఉంటుంది. అందుకే మనం ఫస్ట్ స్టోరీ జనరేట్ చేసేటప్పుడు చూసుకుంటే బెటర్. మీకు అర్థమవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎందుకు చిన్న పిల్లలది ప్రాబ్లం అవుతుందని ప్రతిసారి చెప్తున్నాను. సో చూడండి చిన్న బాబు వచ్చాడు కదా, ఇది అందులో చేంజ్ కాలేదు అది. సో మళ్ళీ చేంజ్ చేస్తున్నాను ఒకసారి చూడండి.
సో ఇది ఫుల్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ కొట్టండి. అలానే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏం డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసి. Thank you so much.